Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ మూంగ్ దాల్ పూరీలు లేదా పెసరపప్పు పూరీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసే పూరీల కంటే ఇలా పెసరపప్పును కలిపి పూరీలను ప్రిపేర్ చేసుకుంటే కొంచెం హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటాయి. ఈ పెసరపప్పు పూరీలను వెజ్ లేదా నాన్ వెజ్ ఏ సైడ్ డిష్తో తిన్నా సూపర్గా ఉంటాయి. ఇంకా ఏ సైడ్ డిష్ లేకుండా ఉట్టిగా కూడా తినొచ్చు. వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే టూ త్రీ డేస్ వరకు పిల్లలకి బ్రేక్ఫాస్ట్లా ఇంకా స్నాక్లా కూడా పెట్టొచ్చు. మరి ఆలస్యం చేయకుండా మూంగ్ దాల్ పూరి లేదా పెసరపప్పు పూరీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పు పూరీలు లేదా మూంగ్ దాల్ పూరీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ పట్టి ఇలా చిల్లీ ఫ్లేక్స్ని ప్రిపేర్ చేసుకున్నానండి. ముందుగా చిల్లీ ఫ్లేక్స్ని ప్రిపేర్ చేశాక అదే మిక్సీ జార్లోకి రెండు గంటల ముందుగా కడిగి నానబెట్టిన పెసరపప్పును తీసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా సాల్టు వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. పెసరపప్పును ఇలా మెత్తగా పేస్టులా అయ్యేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మిక్సీ పట్టిన పెసరపప్పు పేస్టును వేసుకోవాలి. పెసరపప్పు పేస్టులో తగినంత గోధుమ పిండిని వేసి కరివేపాకు, ముందుగా ప్రిపేర్ చేసిన రెడ్ చిల్లీ ఫ్లేక్సు, అర టీ స్పూన్ వామ, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ పెసరపప్పు పేస్టుతో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు అవసరం అనుకుంటే ఇంకాస్త గోధుమ పిండిని వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక దీని మీద నూనెను కాకుండా నెయ్యిని వేసి పిండి అంతటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. పిండిలో నూనెను కాకుండా నెయ్యిని వేస్తే ఈ పెసరపప్పు పూరీలు కమ్మగా ఉంటాయి. పిండిలో నెయ్యిని వేసి కలిపాక దీని మీద మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి కలుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఉండలా చేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండితో ఉల్లెల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు పీటపై కొద్దిగా పొడిపిండిని వేసుకొని ఒక ఉల్లను పెట్టి చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీని ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఏదైనా షార్ప్ ఎడ్జెస్ ఉండే బౌల్ కానీ లేదంటే గ్లాస్తో కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒక చపాతీలో ఎన్ని పూరీలు కట్ చేయడానికి వీలైతే అన్ని పూరీలను కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేశాక ఎక్స్ట్రా పిండిని తీసి మళ్ళీ ఉల్లెలా ప్రిపేర్ చేసి చపాతీని చేసి పూరీల్లా కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండితో అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక పూరీలను వేసి ఫ్రై చేసుకోవాలి. పూరీలు మెత్తగా కావాలంటే కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేస్తే పొంగుతాయండి. క్రిస్పీగా ఇష్టపడేవారు చపాతీని సన్నగా చేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తే పూరీలు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. పూరీలను రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పూరీలు రెడీ అండి. ఇలాగే అన్ని పూరీలను ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పెసరపప్పు పూరీలను వేడివేడిగా వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీతో సర్వ్ చేసినా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ పెసరపప్పు పూరీలు రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. పూరీలను క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ పెసరపప్పు పూరీలు లేదా మూంగ్ దాల్ పూరీలను మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.